So dear friends, మన వాళ్ళు అడుగుతున్న ఒక ముఖ్యమైన ప్రశ్న, సార్, హై సార్, యాక్చువల్లీ మేము ఇంగ్లీష్ మీడియం కానీ మా డిస్ట్రిక్ట్లో ఇంగ్లీష్ మీడియం పోస్ట్ లేవు అని Telugu Mediumకి అప్లై చేశాము. Question Paper Bilingualలో ఉంటుందా సార్? అంటే దీనికి answer yes, question paper will be in the bilingual. So ఇక్కడ మనకు ఆల్రెడీ మీకు తెలిసిందే, ఏదైతే ఇన్ఫర్మేషన్ బులెటిన్ ఏదైతే ఇచ్చారో 2024, సో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ బులెటిన్లో కూడా మనకు క్లియర్గా మెన్షన్ చేశారు. టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇక్కడ చూడండి, పేజీ నెంబర్ 17లో the written test will be in the bilingual language with the concerned medium and English. So దయచేసి మనం అప్లై చేసిన ఏదైతే అప్లై చేసామో, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు Telugu Medium Postకి అప్లై చేసాం మనం, Telugu Mediumలో ఉంటుంది, తర్వాత ఇంగ్లీష్లో కూడా ఉంటుంది. ఒకవేళ ఉర్దూ మీడియం మనం అప్లై చేసినా ఉర్దూ మీడియం ఉంటుంది, తర్వాత ఇంగ్లీష్ మీడియం కూడా ఉంటుంది. సో ఏ భాషలో అప్లై చేసినా కూడా the written test will be in the bilingual language with the concerned medium and English. మనం ఏ మీడియంలో అప్లై చేసామో ఆ మీడియంలో ఉంటుంది. అంటే ఆ మీడియం పోస్ట్ అయితే Telugu Medium అయితే Telugu Medium ఉంటుంది, ఇంగ్లీష్ ఉంటుంది. ఒకవేళ ఉర్దూ అయితే ఉర్దూ మీడియంలో ఉంటుంది Question Paper, Urdu మీడియంలో క్వశ్చన్ వస్తుంది, తర్వాత ఇంగ్లీష్లో కూడా వస్తుంది. సో దయచేసి దీని ఇందుకోసమే సో Question Paper ఖచ్చితంగా బైలింగ్వల్ వస్తుంది, ఎవరు వరి కావాల్సిన అవసరం లేదు. సో మీకు ఏదైతే ఉంటుందో అలా ఇంగ్లీష్ మీడియంలో అయితే ఇంగ్లీష్ మీడియంలో ప్రిపేర్ కంటే అట్లనే you can write the exam. So thank you for watching this video. So అందుకే ఈ వీడియో చేయడం అనేది జరిగింది. Thank you అండి, thank you very much once again.